Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు, ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మన ఛానల్లో వచ్చే అన్ని ఫైనల్ ధరలు, టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను ఆదివారము పద్నాలుగో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్లో ఈరోజు పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు. అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, పలమనేర్ మార్కెట్ కూడా త్రీ గ్రేడ్ కాయలు, రాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. Palamaner market top and top ఐదు వందల డెబ్బై. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు సెకండ్ క్వాలిటీ అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన మార్కెట్ తొమ్మిది వందల టాప్ ధర మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్స్లో. చూసారా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ స్టాకు కొంచెం క్వాలిటీ బాగా వచ్చింది కాబట్టి ధరలు అనేది సూపర్గా పోతున్నాయి నిన్న ఈరోజు.
బాగానే పెరిగాయి అన్నమాట. బాగానే పోతుంది మార్కెట్, ఏం ఎక్కడ స్లో లేదు. మదనపల్లి మార్కెట్ కానీ, పలమనేరు కానీ, వడ్డిపల్లి కానీ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మూడు మార్కెట్లు కూడా ధరలు బాగానే ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.